టి రామారావు గారు నాయకత్వం డాక్టర్ రాజు గారు నాయకత్వం మల్లారేష్ రెడ్డి గారు నాయకత్వం నిన్న గౌరవ ఎమ్మెల్యే కడియం సిఆర్ గారు వేలేరు మండలంలోని పీచర గ్రామం ఇచ్చేసి ఐకేపి సెంటర్ కొనుగోలు కేంద్రం ప్రారంభించాడు ఆ సందర్భంలో వేలేరు మండల అభివృద్ధి ప్రదాత వేలేరు మండలం రావడానికే మూల పురుషుడు పల్లారేషడి గారు లేకపోతే వేలేరు మండలం లేదు పల్లారేషడ్ తీసుకొచ్చిన వేలేరు మండలానికి పదే పదే ఎందుకు వస్తున్నారు శ్రీఆర్ గారు అంటే మండలంలో తన ఉనికి చాటుకోవడం కోసం మాత్రమే వస్తున్నాడు వేలేరు మండల ప్రజలందరికీ తెలుసు ఇక్కడ అభివృద్ధి చేసింది ఎవరు ఎవరి ద్వారా అభివృద్ధి చెందింది ఎవరి ద్వారా మండలం వచ్చింది ఎవరి ద్వారా రోడ్డు వచ్చింది అనేది ప్రతి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు అది పల్లారేషిడ్డి గారికి ఎక్కడైతే క్రెడిట్ పోతుందో అని చెప్పేసి దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమే కడియం శ్రీఆర్ పదే పదే విచ్చేస్తున్నారు ఆ సందర్భంలో ఏం మాట్లాడుతున్నారంటే రోడ్లు నేనే చేసినా పీసర గ్రామంలో రోడ్లు చేసినా మండలంలో రోడ్లు చేసిన మొత్తం రోడ్లు నేనే చేసినట్లు మండలాన్ని తీసుకొచ్చింది ధర్మసార మండలం నుంచి వేలేరు మండలానికి డబుల్ రోడ్డు బీటీ రోడ్ తీసుకొచ్చింది పల్లారాయ్ గారు మీరు గత పదిహేను సంవత్సరాలు అభివృద్ధి జరగలేదని చెప్తున్నారే మీరు కూడా ఇదే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు మీరు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎమ్మెల్సీగా ఉండి మంత్రి పదవి అనుభవించారు పదిహేను సంవత్సరాల్లో ఒక్క లక్ష రూపాయలు కూడా మీరు నిధులు ఇవ్వలేదే గన్పూర్ మండల నియోజకవర్గం కానీ వేలేరు మండలం కానీ ఒక్క శిలాఫలకం కూడా మీ పేరు లేదు ఈ అభివృద్ధి అంతా గారి వాళ్ళ సహకారం వల్లనే జరిగింది వేలేరు మండలంలో సెంట్రల్ రోడ్లు ఇచ్చాడు మండల కేంద్రంలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయించాడు ఒక్క సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టేయలేదు అది మీ చేతగాని గారి తదన నిదర్శనం అది ఈరోజు వేలేరు మండల కేంద్రంలో ప్రజలందరూ డ్రైనేజ్ లేక లైటింగ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు మీరు దృష్టి సారించి ఇది ఒకటి ఆ వెంటనే ఆ పని చేయించాలని భారత రాష్ట్రాని తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము మిమ్మల్ని అదేవిధంగా మీరు ఒక మాట మాట్లాడారు నేనేమన్నారు నీటి గురించి మాట్లాడుతూ పల్లారాసిరెడ్డి గారు పొలంలో నీళ్లు పారడం కోసమే తీసుకొచ్చారని చెప్పారు అది అది సిగ్గుచేటు మాట్లాడడానికి మీకు అది తగదు మీ వయసుకి అది తగదు ఎందుకంటే పల్లారాసిరెడ్డి గారికి ఇక్కడ ఉన్న భూమిలో పంట పండినా పండకపోయినా పైన గారికి జరిగే నష్టమేం లేదు ఎందుకు అంటే గారికి ఉన్న భూమిలో ఆయన పండగ పైన హైదరాబాద్లో ఉన్న భూమికి ఇక్కడ రాసిరెడ్డి ఉన్న భూమి ఒక ఎకర భూమితో సమానం కాదు కాబట్టి రాసిరెడ్డి గారి భూముల నీళ్ళు పండగ కోసమే పంట పండగ కోసం తీసుకొచ్చి చెప్తున్నారు అది మీకు తెలియదు తెలియక ఏదో నేను గ్రేట్ అయిపోతాను చెప్పి మాట్లాడుతున్నారు అది మీరు మాట్లాడింది తప్పు పల్లారేసిరెడ్డి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు ఫేజ్లలో లిఫ్ట్ వన్ లిఫ్ట్ టూ లిఫ్ట్ త్రీ ద్వారా సాగునీరు తీసుకొచ్చారు వేలూరు మండల కేంద్రానికి లిఫ్ట్ వన్లో పన్నెండు కోట్లతో తీసుకొస్తే గుళ్ళసార్ సోడ్చపల్లి రైతులకు ఫస్ట్ సాగునీరు వచ్చాయి మీరు మాట మాట్లాడితే ఏమన్నారు సోడ్చపల్లి రైతులకే నీరు వచ్చాయి మిగతా వాళ్ళకి రాలేదన్నారు అంటే సోడ్చపల్లి వాళ్ళు రైతులు కారా సోడ్షపల్లి వారు మీకు ఓటేయలేదా సోడ్చపల్లి వారికి మీరు కించపరుస్తున్నారా అని మేము మిమ్మల్ని అడుగుతున్నాం ఈ సందర్భంలో లిఫ్ట్ టూ గురించి మాట్లాడితే లిఫ్ట్ టూ వాటర్ కెనాల్ కంచెలు వస్తాయంటే ఫీసర సమ్మక్క నుండి లొకే తండకు వచ్చి అక్కడి నుండి వేలేరు పెచ్చరు నుండి అక్కడ నుండి దాని కింద కంబరిపేటకు చింతల తండకు అదేవిధంగా నారాయణ ముప్పార వెళ్తాయి మరి ఈ పరివాగ ప్రాంతంలో ఈ సాగు పా ప్రాంతంలో ఎక్కడ పల్లారాయశెడ్డికి ఎకరం కానీ గుంటగా భూమి ఉన్నదా ఉంటే కనుక మీరు అన్నట్టు కానీ రాయశెడ్డి కోసం తెచ్చుకున్నట్టే మరి ఆయనకి ఇక్కడెక్కడ భూములు ఉన్నాయా ఈ లిఫ్ట్ టూ కింద అదేవిధంగా లిఫ్ట్ త్రీ నూట నాలుగు కోట్ల తోటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో ఇదే మనం కేటీఆర్ గారిని తీసుకొచ్చినాం అదే రాయశ్డి సార్ ముందుబడి కేటీఆర్ గారిని తీసుకొచ్చిండు ఈ మారుమూల ప్రాంతానికి వేలరు మండల కేంద్రానికి అప్పుడు మీరు కూడా వేదిక మీద అదే వేదిక మీద ఉన్నారు మీరు అప్పుడు ఏం మాట్లాడారు ఏం ప్రగల్భాలు పలికిర్రు ఈ మూడు లిఫ్ట్లు రావడానికి వేలేరు సాగునీరు రావడానికి వేలేరు మండలం కావడానికి వేలేరు అభివృద్ధి చెందడానికి మొత్తం పల్లారేష్ రెడ్డి గారే కర్త కర్మ క్రియ అని చెప్పారు ఈ రోజు ఉసిరు విల్లాగా రంగులు మార్చి నేనే తీసుకొచ్చిన నేనే చేసిన నేనే చేసిన అంటే ఏ శిలాఫలకం మీద మీ పేరున్నది ఎక్కడ మీ పేరున్నది ఎక్కడ తీసుకొచ్చు నిజంగా మీరే తీసుకొచ్చిన వాళ్ళైతే లిఫ్ట్ త్రీ మీద గండి రామరం నుంచి నీళ్ళు ఇక్కడ రావాలి లిఫ్ట్ త్రీ మీద నూట గండిరామ నుంచి నీళ్లు వస్తాయి ఎత్తిపోతల పథకం గండిరామరము సంబంధించి దేవాదాల మీద గత వారం కింద రివ్యూ జరిగితే జనగామలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మన నీటి శాఖ మంత్రి రివ్యూ పెడితే మీరు వెళ్ళలేదు అక్కడికి మీరు హాజరు కాలేదు ఇదే పల్లారాసిరెడ్డి గారు వెళ్ళి అదే పల్లారాష్ మాట్లాడి రివ్యూలో తప్పకుండా మాకు నీరు కావాలి నూట నాలుగు పనులు ఆగిపోయినాయి గత ప్రభుత్వం మేము శాంక్షన్ చేయించినము రైతులు ఇబ్బంది పడుతున్నాయని ఇదే పలారేషిని కోరితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే మీకు తప్పకుండా త్వరలో ఒక వన్ మంత్లో నీళ్ళు ఇస్తా అని చెప్పారు ఎందుకు ఆయన లిఫ్ట్ త్రీ పనులు మీరు అభివృద్ధి కోసం వేరు కదా మీరు తెలిసిన వాళ్ళే కదా మీరు ఎడ్యుకేటెడే కదా ఎందుకు ఆయన పనులు అంటే వెంకటేశ్వర రెడ్డి అనే కాంట్రాక్టర్కు ఇరవై నాలుగు కోట్ల బకాయినది ప్రభుత్వం రెండు సంవత్సరాలు మీ ప్రభుత్వం వచ్చి ఇరవై నాలుగు కోట్ల బకాయి ఉండడం వల్ల పైప్ లైన్ పనులు ముందుకు సాగుతలేవు మీరే అభివృద్ధి చేయగలిగితే మేము భారత రాష్ట్రానికి అయితే వేలేరు పక్షాన్ని మిమ్మల్ని సవాల్కి విసిగుతాం ఇరవై నాలుగు కోట్లు వెంకటేశ్వర రెడ్డికి ఇప్పించండి రేపటి రేపే పనులు ప్రారంభమవుతాయి అవి ఇప్పిస్తే పనులు అయితే నీళ్లు వస్తాయి ఇక్కడ రాసే పేరు వస్తుందో అని చెప్పేసి దాన్ని ఇప్పించకుండా మీరు అడ్డుపడుతున్నారు కాబట్టి మీకు నిజంగా నిజంగా కనుక మీకు చిత్తశుద్ధి ఉంటే కాంట్రాక్ట్ డబ్బులు ఇప్పించండి పనులు ప్రారంభించేయండి నీళ్లు వస్తాయి ఇది నీళ్లు తీసుకొచ్చిన ఘనత మళ్ళీ రేషన్ మీద తగ్గుతుంది అది మీరు చెప్పుకోవడము తప్పు మీరు దేవాలయం సృష్టికర్త అంటారు అది ముమ్మాటికి తప్పదు అదే విధంగా భూముల గురించి మాట్లాడుతూ ఏమంటున్నారు భూమిలో నీళ్లు అంటున్నారు వస్తాయంటున్నారు పల్లారాసిరెడ్డి గారి వేరేరు మండలం సోడ్చిపేడి గ్రామం తాత ముత్తాతలని ఇక్కడించే ఉన్నారు ఆయన వారసత్వంగా భూమి వచ్చింది ఆ భూమిలో పంట పండించుకున్నాడు మీలాగా దేవుడు ధర్మసభ దేవులూరులో అక్కడ ఇక్కడో మీ అల్లుడు పోయో మీరు పోయో అది చేసి భూములు ఆ భూములు కొని ఆ దౌర్జన్య భూములు కొని భూములు కొనట్లేదు ఈ మధ్య కాలంలో రాసరే సారు భూములు కొనట్లేదు మీరు మీరు భూములు కొన్న ఈ మధ్యలో మీ భూము చుట్టూ బీటు రోడ్ వేసుకున్నారు బెంగుళూరులో మీ భూమిలో ఒక ఆయన బీట్రోడ్ వేసుకున్నారు మరి భూమి భూమిని బీట్రోడ్ వేసుకున్నాడు మీలాగా ఆయన ఇక్కడ ఉన్న భూములు పంట పంట పంటకున్న ఉంట వారసత్వం వచ్చిన కాబట్టి ఉండాలని ఉంచుకున్నాడు ఇక్కడ భూమి విలువ హైదరాబాద్ ఒక ఎక్కడ భూమి విలువ కాదు కాబట్టి మీరు ఎప్పుడైనా వేలేరు మండలానికి వచ్చినా ధర్మసార మండలం అయినా ఏ రోజైనా మీరు పల్లారాసిరెడ్డి గారి గురించి మాట్లాడితే అది మీకు తగదు ఖబర్దార్ మరొకసారి హెచ్చరిస్తున్నాము పల్లారాసెడ్డి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు ఎందుకు అంటే ఇవన్నీ ఎమ్మెల్యే సీట్లకు కూర్చున్నారంటే కారణం పల్లారాసిరెడ్డి పల్లారాసిరెడ్డి గారు కనుక ధర్మసారు వేలేరు చీపూర్ మండల నాయకులను తన దగ్గరికి జనగామ రాకండి ప్రచారానికి ఎక్కడ ఉండి వెళ్ళండి మన అభ్యర్థి శ్రీఆర్ గెలిపించమంటే మేమందరం ఇప్పుడు గెలిపించినాము మేము మేము అందరం కలిసి ఓట్లు వేసినాము రేషన్ సార్ లేకపోతే ఇలా ఎమ్మెల్యేగా ఓడిపోయి సపరేట్గా ఇదే పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఉండేవాడిని ఇలా ఎమ్మెల్యే గెలిపించడము మా తప్పు గెలిపించినము అభివృద్ధి కోసమని కాంగ్రెస్ పార్టీ మీరు సరే వెళ్ళిన వాళ్ళు అభివృద్ధి చేయండి అని ఇక్కడ గెలిచిపోయి తిండి వాసాలు ఎక్కువ పెట్టినట్టుగా ఎవరు గెలిపించినో పల్లారేషన్ తిప్పడము మీకు తగదు మరొకసారి మా నాయకుల పక్షాన మా వేలూరు మండల పక్షాన ఖబర్దార్ కడియం సిఆర్ గారు పల్లారేషన్ సై విమర్శించిన డాక్టర్ రాజని విమర్శించినా మీకు తగదని తెలియజేసుకుంటున్నాను జై తెలంగాణ అదేవిధంగా సోడ్షపల్లి శివార్లో ఉన్న మార్కెట్ సభ్యార్డు గురించి కూడా మాట్లాడిండు ఏమన్నా అంటే మార్కెట్ సభ్యార్డు తీసుకొచ్చిండు దాన్ని పూర్తి చేయించలేదు ఫెయిల్ అయిపోయిండు మార్కెట్ సభ్యార్డు పనికి రాకుండా అయిపోయిందని మార్కెట్ సభ్యార్డులో అన్ని పనులు అయిపోయినాయి చివరి దశలో ఉన్నది దానికి కావాల్సిన దానికి కూడా కొంత కాంట్రాక్ట్ బిల్లు కావాలి దానికి లైటింగ్స్ కావాలి మీరు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మీరు అధికార పార్టీ కాబట్టి మీరు అధికార పార్టీ కాబట్టి గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి తప్పకుండా మార్కెట్ సభ్యార్డు కూడా నిధులు ఇప్పియండి ఆ బిల్స్ ఇప్పియండి ఆ మార్కెట్ సభ్యుడు కూడా పనులు పూర్తి అవుతాయి అదేవిధంగా మీరు ఊరూరు తిరిగి ఐకెట్ సెంటర్లు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు అందరు రైతులు కూడా మార్కెట్ సభ్యుడికి వస్తారు అక్కడ ధాన్యం అమ్ముకుంటారు అక్కడ అదేవిధంగా మార్కెట్ సభ్యార్డు రావడం వల్ల ఓన్లీ పల్లారాశ్వరి భూమికి వాల్యూ రాలేదు మార్కెట్ సభయాడ్ రావడం వల్ల వేలేరుకు విలువ వచ్చింది అదేవిధంగా వేలేరు మండలంలో ఉన్న వేలేరు టీచర లోకే తండ చాలపల్లె షోడ్చపల్లె కానీ మళ్ళీ కూడా ప్రతి ఊరికి కూడా భూమి విలువ పెరిగింది కాబట్టి సభయాడ్ రావడము అవన్నీ తీసుకురావడము అది పల్లారాసిరెడ్డి గారికి దక్కుతుంది ఆ ఘనత పూర్తి అదేవిధంగా ఇంకో మాట ఏంటంటే ఇదే గతంలో ఉన్న ఎమ్మెల్యే గారిని డాక్టర్ రాజయ్య గారిని కూడా విమర్శించడం జరిగింది రాజయ్య గారు ఎనభై వేల మాదిగల అస్తిత్వం గణపురం నియోజకంలో రాజే గారు ఉన్నప్పుడు ఆయన అభివృద్ధి చేస్తు చేశాడు చేస్తేనే మీకు గెలుపు అనేది వచ్చింది ఆయన చేసే అభివృద్ధి చూసుకొని చెప్పుకొని మేము చేసాము టీఆర్ఎస్ పార్టీ మేము చేసామని చెప్పారు కాబట్టి ఇదివరకు ఆయన డాక్టర్ రాజే గారు సీరియల్గా వరుస సీరియల్గా మూడు సార్లు గెలిచారు మీరు మీకు గెలిచేది నాలుగు సార్లు నాలుగు సార్లు గెలిచాడు అప్పుడు మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి అవన్నీ గతంలో మర్చిపోయి రాజే గారిని కూడా విమర్శించడం మానుకోవాలి రాజే గారు చేసిన అభివృద్ధిలో మీరు చేసింది పావుల వంతు కూడా లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాజేని విమర్శించినా కూడా ఊరుకునే లేదని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం